రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలనుసారం మరి ప్రతి శుక్రవారం నియోజకవర్గ ప్రజల నుండి మరి కూటమి నాయకుల నుండి ఇక్కడ కార్యాలయంలో అభ్యర్థనలు ఏదైతే అర్జీలు ఉన్నాయో అన్నీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, టీడీపీ రాష్ట్ర కోశాధికారి శ్రీ మెంటే పార్థసారథి గారు, మరి ఇతర ముఖ్య నాయకులందరూ కూడా ఈ అర్జీలను స్వీకరించడం జరుగుతుంది. మరి ఈ అర్జీలు ఏదైతే మీ సమస్యల మీద మీరు వచ్చేస్తున్నారో సంబంధిత అధికారులతోటి మాట్లాడి అందరికీ కూడా ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఇంచుమించు 30 మంది వరకు అర్జీలు తీసుకొచ్చారు. ముందుగా బండారు సుబ్బారావు గారు, ఆయన హ్యాండిక్యాప్ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారు. ఆయనకి మరి డయాబెటిక్ వల్ల కాలు తీయడం జరిగింది. మరి వికలాంగులు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది.
పెద్దగా పట్టు.
ఆచార్య గారు, మేడం గారికి ఓల్డ్ ఏజ్ అండి, ఓల్డ్ ఏజ్ పెన్షన్, కొత్త పెన్షన్
పట్టుకో పట్టుకో. ఒకసారి అర్జీ పట్టుకో. ఇలా చూడు ఒకసారి అర్జీ.
భానుమతి గారు సదరన్ సర్టిఫికేట్ పెట్టాలి సార్. సదరన్ అప్లై చేయించాలి
కాదు, 60 సంవత్సరాలు అంట.
మేడం గారు. ఇది క్యాన్సర్ పేషెంట్ అండి.
క్యాన్సర్ పేషెంట్ మేడం, చేయించారు. అయితే బ్లాక్ ప్రెస్ గారు ఏం చేశారంటే ఒకసారి శేఖర్ సార్ తోటి వచ్చారండి. వార్డులోకి వస్తే వీళ్ళకి నెల 2000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తున్నారు.
త్రిమూర్తులు గారు, 22వ వార్డు. దీనికి ఓల్డ్ ఏజ్ అండి, 60 సంవత్సరాలు దాటినాయండి, కొత్త పెన్షన్ పెట్టాలి.
ఫోన్ నెంబర్ రాయండి.
రెండు కలిపి
అదే రాజ్యసభ సభ్యులు ఎవరికో చెప్తాను కదండి.
ఇది హ్యాండిక్యాప్ పెన్షన్ అని చెప్పి
సదరన్ సర్టిఫికేట్ చేయించారు.
చెప్పండి సమస్య
చెప్పండి చెప్పండి. అప్లికేషన్ పెట్టు. ఫామ్ ఉందా?
ఉంది. అటు చూడండి, ఆవిడ మొహం పడతలేదు.
మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. మీరు అటు.
చేయించాలి.
అవి పాలసీ పడిపోయి 6 సంవత్సరాలు అయింది మేడం.
మీ భర్త
అసలు ఎన్ని
ఈ వరకు వచ్చేదా? మీరు పెట్టుకున్నారు కానీ రాలేదు.
రాలేదు.
ఇక్కడ 200 దాంట్లో చేయించాలి.
ఒకసారి ప్లీజ్, ఆవిడ చెప్తుంది కదా.
శాఖ
6 సంవత్సరాల నుంచి తిరుగుతాను మేడం.
కోరాడ వెంకన్న గారు.
కాదు.